ఇప్పటి వరకు మన trending Bharat ఛానల్లో రియల్ history ని చెప్పే ప్రయత్నం చేశాం. భారతీయులు, భారతదేశం మీద ప్రేమ ఉన్నవారు, మన దేశ చరిత్ర మీద అవగాహన ఉన్నవారు, అలాగే పరిశోధన చేసిన వారి రిఫరెన్సులతో ఈ చరిత్రను మీకు అందిస్తున్నామని ఇంతకు ముందే చెప్పాం. ఇప్పటి వరకు మహాభారత కాలం నుంచి మౌర్యులు, శుంగవంశ పాలన వరకు చరిత్రను వరుస క్రమంలో ఇంతకు ముందరి ఎపిసోడ్లలో చెప్పుకున్నాం. ఇప్పటి నుంచి వచ్చే చరిత్ర అతి ముఖ్యమైనది, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినది. భారతదేశ గమనాన్ని మార్చిన చారిత్రక విశేషాలన్నీ పుష్యమిత్ర శుంగ నుంచే ప్రారంభమయ్యాయి. కలియుగం మొదలైన నాటి నుంచి భరతఖండాన్ని పాలించిన రాజవంశాల టైం లైన్ని మరొక్కసారి గుర్తు చేసుకుని మౌర్యులు, శుంగుల తర్వాత రాజవంశాల గురించి తెలుసుకుందాం. ఈ వివరాలను కోట వెంకటాచలం గారి కలియుగ రాజవంశాలు అనే పుస్తకం రిఫరెన్స్తో ఇస్తున్నాం. బ్రిటిష్ వారు రాసిన కాకిలెక్కలు, ఆ తర్వాత వాటినే ఫాలో అయ్యి భారతదేశ చరిత్రను అవమానించిన ఆనాటి చరిత్రకారులు రాసిన కాలాలు తప్పుల తడకలు అని ఎంతోమంది హిస్టోరియన్స్ రీసెర్చ్ బుక్స్ వల్ల తెలుస్తోంది. సుమారుగా పదిహేను వందల ఏళ్ల చరిత్రను మాయం చేసి చక్రవర్తుల కాలాలనే మార్చేశారు. పురాణాల్లో మన history టైంలైన్ చాలా స్పష్టంగా శ్లోకాల రూపంలో ఉంది. మన భారతీయ చరిత్రకారులు ఎంతోమంది ఎంతో శ్రమించి పరిశోధించిన భారత చరిత్ర కాలమానాలనే ఇక్కడ మనం ఇస్తున్నాం. మూడు వేల నూట ముప్పై ఎనిమిది బీసీఈలో మహాభారత యుద్ధం జరిగింది. కౌరవులు మరణించారు. పాండవులు భరతఖండ చక్రవర్తులయ్యారు. పాండవులు కౌరవులు ఇద్దరూ కురువంశమే కాబట్టి కురువంశంలో యుధిష్ఠర పాలన కొనసాగింది. మూడు వేల నూట ముప్పై ఎనిమిది బీసీఈలో యుధిష్ఠర పట్టాభిషేకం జరిగింది. మూడు వేల నూట రెండు బీసీఈలో ద్వారక మునిగింది. శ్రీకృష్ణావతారం ముగిసింది. మూడు వేల నూట ఒకటి బీసీఈ నుంచి కలియుగం మొదలైంది. ఈ కలియుగాన్ని కలిశకం అని పిలుస్తున్నాం. ఉత్తరాదిలో ఈ శకాన్ని యుధిష్ఠర శకం అని కూడా పిలిచేవారు. శ్రీకృష్ణ నిర్యాణం తర్వాత పాండవులు కూడా మరణించారు. మూడు వేల నూట ఒకటి బీసీఈలో పాండవులకు మిగిలిన ఏకైక వారసుడు పరీక్షిత్తు భరతఖండ చక్రవర్తి అయ్యాడు. అప్పటికి భరతఖండ రాజధాని హస్తినాపురం. మూడు వేల నలభై రెండు బీసీఈలో పరీక్షిత్తు మరణించాడు. అతని కుమారుడు జనమేజయుడు చక్రవర్తి అయ్యాడు. జనమేజయ తర్వాత కురువంశం నెమ్మదిగా పతనమవుతూ వచ్చింది. భరతఖండంలో మగధ సామ్రాజ్యం పటిష్టమైన రాజ్యంగా ఎదిగింది. జరాసంధుడి కాలంలోనే మగధ చాలా పటిష్టంగా ఉంది. జరాసంధుడి తండ్రి బృహద్రథ. ఆ బృహద్రథ వంశీకులు రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈ వరకు అంటే తొమ్మిది వందల పది సంవత్సరాలు మగధ కేంద్రంగా ఉత్తర భారతం అంతటినీ పాలించారు. రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈలో మగధలో బృహద్రథ వంశం పూర్తిగా అంతమైంది. రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈలో బృహద్రథ వంశం తర్వాత ప్రద్యోత వంశ చక్రవర్తులు మగధను పాలించారు. రెండు వేల నూట ముప్పై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈ వరకు అంటే నూట ముప్పై ఎనిమిది ఏళ్లు ప్రద్యోత వంశం మగధ కేంద్రంగా ఉత్తర భారతాన్ని పాలించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈలో ప్రద్యోత వంశాన్ని కూలదోసి శిశునాగ చక్రవర్తి అయ్యాడు. అలా శిశునాగ వంశం ప్రారంభమైంది. ఈ శిశునాగ వంశంలోనే ప్రఖ్యాత చక్రవర్తులు బింబిసార, అజాతశత్రు. వీరి సమకాలికుడే గౌతమ బుద్ధుడు. బౌద్ధ మతాన్ని బుద్ధుడు స్థాపించినది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది బీసీఈ ప్రాంతంలో. స్కూళ్లలో చెప్పే చరిత్ర పుస్తకాల్లో కనిపించే గౌతమ బుద్ధ కాలాలకు ఎలాంటి ఆధారాలు లేవు. అవి ఊహాగానాలు మాత్రమే. బుద్ధుడి అసలైన కాలం పురాణాల్లో స్పష్టంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈ నుంచి పదహారు వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు అంటే మూడు వందల అరవై ఏళ్ల పాటు శిశునాగ వంశం మగధను పాలించింది. వీరి కాలంలోనే మగధకు రాజధానిగా పాటలిపుత్ర నగరం ప్రఖ్యాతి చెందింది. పదహారు వందల ముప్పై నాలుగు బీసీఈలో శిశునాగ వంశాన్ని కూలదోసి సైన్యాధిపతి మహాపద్మనందుడు చక్రవర్తి అయ్యాడు. మహాపద్మనందుడితో మొదలైన వంశమే నందవంశం. అలా నందవంశం మొదలైంది. పదహారు వందల ముప్పై నాలుగు బీసీఈ నుంచి పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు అంటే వందేళ్ల పాటు నందవంశం మగధను పాలించింది. నందవంశంలో చివరి రాజైన ధననందుడి మంత్రి చాణక్యుడు. ధననందుడు చాణక్యుణ్ణి అవమానించాడు. అందుకు పంతం పట్టి చాణక్యుడు నమళ్లను సంరక్షించే మౌర్య వంశానికి చెందిన చంద్రగుప్త మౌర్యను వీరుడిగా తయారు చేశాడు. చంద్రగుప్త మౌర్య ధననందుడిని ఓడించాడు. పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈలో నందవంశం సమూలంగా నాశనమైంది. చాణక్య చంద్రగుప్తుల శక్తితో మౌర్య సామ్రాజ్యం ఏర్పడింది. పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈలో చంద్రగుప్త మౌర్య మగధ చక్రవర్తి అయ్యాడు. రాజ్యాన్ని భరతఖండమంతా విస్తరించాడు. పదిహేను వందలు బీసీఈలో చంద్రగుప్త మౌర్య సన్యాసం స్వీకరించాడు. అదే ఏడాది చంద్రగుప్త కుమారుడు బిందుసార మగధ చక్రవర్తి అయ్యాడు. పద్నాలుగు వందల డెబ్బై రెండు బీసీఈలో బిందుసార మరణించాడు. అదే ఏడాది బిందుసార కుమారుడు అశోకుడు మగధకు చక్రవర్తి అయ్యాడు. అశోకుడి కాలంలోనే బౌద్ధం విస్తరించింది. ఆ అశోకుడి చరిత్ర అంతా ముందరి ఎపిసోడ్లో చాలా వివరంగా చెప్పుకుందాం. చంద్రగుప్త, బిందుసార, ashoka ఈ ముగ్గురే మౌర్య సామ్రాజ్యంలో శక్తివంతమైన చక్రవర్తులు. వీరు ముగ్గురు పాలించిన కాలం తొంభై తొమ్మిదేళ్లు మాత్రమే, అంటే వందేళ్లు కూడా లేదు. ఆ తర్వాత వచ్చిన బలహీన చక్రవర్తుల వల్ల మౌర్య సామ్రాజ్యం నెమ్మదిగా పతనమైంది. పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ నుంచి అంటే చంద్రగుప్త మౌర్యుడు పట్టాభిషేక కాలం నుంచి పన్నెండు వందల పద్దెనిమిది బీసీఈ వరకు మొత్తంగా మూడు వందల పదహారు ఏళ్లు మౌర్య సామ్రాజ్యం ఉన్నా మొదటి తొంభై తొమ్మిదేళ్లే మౌర్య సామ్రాజ్య ఉజ్వల చరిత్ర. ఆ తర్వాత కాలంలో బౌద్ధ రాజకీయాలు, ఆ రాజకీయాల్లో భాగంగా జరిగిన మితిమీరిన హింస చేతకాని చక్రవర్తుల వల్ల మౌర్య సామ్రాజ్యం కూలిపోయింది. పన్నెండు వందల పద్దెనిమిది బీసీఈలో మౌర్యుల చివరి రాజు బృహద్రథ అతని సైన్యాధ్యక్షుడైన పుష్యమిత్ర శుంగ చేతుల్లోనే మరణించాడు. అలా పన్నెండు వందల పద్దెనిమిది బీసీఈలో భరతఖండ చరిత్రను మలుపు తిప్పిన, బౌద్ధం వల్ల ప్రమాదంలో పడిన వైదిక ధర్మాన్ని మళ్లీ నిలబెట్టిన శుంగవంశం మొదలైంది. మౌర్య వంశం పతనమైంది. పన్నెండు వందల పద్దెనిమిదిలో పుష్యమిత్ర శుంగ మగధకు చక్రవర్తి అయ్యాడు. అప్పటికే బలహీన మౌర్య రాజుల కాలంలో భరతఖండాన్ని ఆక్రమించాలని చూసిన ప్రతి విదేశీ రాజుని పుష్యమిత్ర శుంగ ఓడించి సంహరించాడు. చాలామంది మ్లేచ్చులను సరిహద్దుల అవతలకు తరిమి తరిమి కొట్టి భరతఖండాన్ని కాపాడిన వీరుడు, దేశభక్తుడు, అత్యంత శక్తివంతుడు, భారద్వాజ గోత్రీకుడైన బ్రాహ్మణుడు పుష్యమిత్రుడు. పుష్యమిత్రుడి తర్వాత అతని కుమారుడు అగ్నిమిత్రుడు కూడా శక్తివంతమైన చక్రవర్తి. అగ్నిమిత్రుడు కథానాయకుడిగా మహాకవి కాళిదాసు రచించిన గొప్ప కావ్యమే మాళవికాగ్నిమిత్రం. అలా శుంగవంశం చరిత్రను మార్చింది. ఇక్కడి వరకు అంటే శుంగవంశం వరకు మనం ముందరి ఎపిసోడ్లలో భరతఖండ చరిత్రను వివరంగా చెప్పుకున్నాం. ఇక శుంగవంశం తర్వాత భరతఖండ చరిత్ర ఏమిటో ఇప్పుడు చెప్పుకుందాం. పుష్యమిత్ర తర్వాత అతని కుమారుడు అగ్నిమిత్రుడు శుంగవంశంలో ప్రఖ్యాతి చెందిన చక్రవర్తి. ఇతని కాలంలో విదేశీయులు భరతఖండంలో అడుగు పెట్టడానికి కూడా భయపడేవారు. అంత శక్తివంతమైన చక్రవర్తి పుష్యమిత్రుడు. అగ్నిమిత్రుల తర్వాత వసుమిత్ర, సుజేష్ట, భద్రక, పుళిందక, ఘోషావసు, వజ్రమిత్ర, భాగవత, దేవభూతి. మొత్తం శుంగవంశంలో పది మంది చక్రవర్తులు మూడు వందల ఏళ్ల పాటు మగధను పరిపాలించారు. పన్నెండు వందల పద్దెనిమిది బీసీఈ నుంచి తొమ్మిది వందల పద్దెనిమిది బీసీఈ వరకు మూడు వందల ఏళ్లు శుంగవంశం దక్షిణాదిని తప్ప మిగిలిన భరతఖండాన్ని పరిపాలించింది. తొమ్మిది వందల పద్దెనిమిది బీసీఈలో చివరి శుంగరాజైన దేవభూతిని అతని మంత్రి అయిన వసుదేవ కణ్వ సంహరించాడు. అలా కాణ్వ వంశం ప్రారంభమైంది. శుంగవంశంలాగే కాణ్వ వంశం కూడా బ్రాహ్మణ చక్రవర్తులే. వీరు కణ్వ గోత్రీకులు. శుంగవంశం పొందిన ఖ్యాతిని మాత్రం వీరు పొందలేదు. ఈ కాణ్వ వంశంలో నలుగురు చక్రవర్తులు పరిపాలించారు. వసుదేవ కణ్వతో కణ్వ వంశం ప్రారంభమైంది. వసుదేవ కణ్వ, భూమిమిత్ర, నారాయణ, సుశర్మ వీరు కాణ్వ వంశంలో పరిపాలించిన చక్రవర్తులు. సుశర్మతో కణ్వ వంశం అంతమైంది. కణ్వ వంశాన్ని అంతం చేసిన ఆ మహావీరుడు శ్రీముఖుడు. ఆయన కణ్వ సైన్యాధ్యక్షుడు, ఆంధ్ర వంశానికి చెందిన శాతవాహనుడు. ఒక గొప్ప చరిత్రను లిఖించిన వంశం శాతవాహనులు. ఆ శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపించింది శ్రీముఖుడు. మహాభారత వంశాలు అలాగే బృహద్రథ వంశాల తర్వాత సుదీర్ఘకాలం పరిపాలించిన వారు శాతవాహనులే. ఈ శాతవాహనులు ఆంధ్రులు. ఆంధ్ర అనే చక్రవర్తి నుంచి వచ్చిన వారే ఆంధ్ర రాజులు. ఆంధ్రుల గురించి మన చరిత్ర పుస్తకాల్లో చాలా తప్పులున్నాయి. ఆ తప్పుల చరిత్రనే ఇన్నాళ్ళు మనం చదువుకున్నాం. భారతదేశ చరిత్రను మలుపు తిప్పిన శాతవాహనులు ఎవరు, వారి అసలు చరిత్ర ఏమిటి, మన చరిత్ర పుస్తకాల్లో చెప్పిన ఆంధ్రుల కథ నిజమా తప్ప, మరి ఆంధ్రుల మూలాలేమిటి? The great Satavahana చరిత్రను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.